ఉప్పల్ రాజీవ్ గాంధీ క్రికెట్ స్టేడియం సెలక్షన్స్లో అవకతవకలు, హెచ్సీఏను ప్రక్షాళన చేయాలంటూ భువనగిరి ఎంపీ కిరణ్ కుమార్ రెడ్డి డిమాండ్.
హెచ్సిఏ ప్రక్షాళన చేయాల్సిన అవసరం అవుతుంది. ఉప్పల్ స్టేడియంలో ఉన్న హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ ఆఫీస్లో సెక్రటరీ దేవరాజ్ గారిని, వాళ్ళ మెంబర్స్ని కలవడం జరిగింది. ఈ మధ్య కాలంలో జరిగినటువంటి ప్లేయర్ సెలెక్షన్స్లలో అవకతవకలు జరిగినాయి అనే ఒక అంశం నా దృష్టికి వచ్చినప్పుడు, ఏ ప్రాతినిధికంగా వాళ్ళు ప్లేయర్స్ని సెలెక్ట్ చేస్తుర్రు, ఆ సెలెక్ట్ చేసినటువంటి ప్లేయర్స్ల లిస్టు, వాళ్ళ పర్ఫార్మెన్స్, అంటే last twenty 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 three twenty four twenty four twenty ఫైవ్కి సంబంధించినటువంటి పర్ఫార్మెన్సెస్, అంటే వాళ్ళు ఆడిన లీగ్స్, ఆ పర్ఫార్మెన్స్లలో వాళ్ళు కొట్టిన స్కోర్స్ కానీ, వికెట్స్ కానీ, ఆల్రౌండర్స్ గురించి కానీ తీసుకొని దీంట్లో కరెక్ట్గా ఆడే ప్లేయర్కి అవకాశం ఇస్తుర్రా, లేకపోతే ఎవరైనా ఇన్ఫ్లుయెన్స్ ఉండి బాధ్యతారహితంగా వాళ్ళను కొంతమందిని ముందుకు తీసుకొస్తుర్రా అనే ఒక ఉద్దేశంతో ఈరోజు నేను ఇక్కడ కలిసి వాళ్ళతో డిస్కషన్ చేసాను. ఏంటంటే, జస్టిస్ కమిటీ నాగేశ్వరరావు గారు సుప్రీంకోర్టు నుంచి లాస్ట్ టైం అపాయింట్ కాబడి అప్పుడు వచ్చి సెలెక్టర్స్ని అపాయింట్ చేయడం జరిగింది. కానీ నేను ఇప్పుడు నాగేశ్వరరావు గారితో కూడా మాట్లాడిన ఫోన్లో, నాగేశ్వరరావు గారు ఒకటే చెప్పిండు, వాళ్ళు నన్ను నేను యాక్చువల్గా సంవత్సరం క్రితమే హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్కి సంబంధించిన వ్యవహారాలను చూడట్లేదు, దాన్ని మొత్తం కూడా ఆ కమిటీ చేతిలో పెట్టి నేను ఇప్పుడు ఢిల్లీలో ఉన్నా, నాకు అటువంటి బాధ్యతలు ఏం లేవు, నన్ను కావాలని వాళ్ళు బ్లేమ్ చేస్తూ చేసి అవకతవకలు అని చెప్పడం జరిగింది. కొంతమంది ప్లేయర్లు, ఒక ఒక మేడం కూడా వచ్చింది, వాళ్ళ అబ్బాయి లాస్ట్ టైం ఐపీఎల్ ఆడిందని, లాస్ట్ ఇయర్ ఆ అబ్బాయిని ఎన్నో కారణాల వల్ల సెలెక్ట్ కాలేదని చెప్పి అట్లా ఇద్దరు ముగ్గురు పేరెంట్స్ కూడా కలవడం జరిగింది ఈరోజు వచ్చి. అయితే నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నా, ఈ యొక్క విషయాన్ని ముఖ్యమంత్రి గారి దృష్టికి కూడా తీసుకెళ్తాం. హెచ్సిఓలో జరుగుతున్నటువంటి హైదరాబాద్లో క్లబ్ రెండు వందల చిల్లర క్లబ్ల నుంచి ఈ యొక్క అసోసియేషన్ నడుస్తుంది. దీన్ని నమ్ముకొని చాలామంది తల్లిదండ్రులు వాళ్ళ పిల్లల్ని క్రికెటర్ని చేయాలన్న ఉద్దేశంతో ఈరోజు మన తెలంగాణ రాష్ట్రంలో ఎస్పెషల్లీ హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ అనేది చాలా ప్రెస్టీజియస్ బాడీ. దీన్ని సరి అయిన విధంగా నడిపినప్పుడు మంచి క్రికెటర్లను తయారు చేసేటువంటి పరిస్థితి ఉంటుంది.